నమస్తే, నేను మీ Ashok Kumar. Welcome to our channel. Jaganmohan Reddy గత ఐదేళ్లలో వైసీపీ కార్యకర్తలకు అదే పనిగా ఏ మంచి పని చేయలేదంట. అందువల్ల ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరినీ తన బిడ్డలుగా చూసుకొని అందరికీ సంక్షేమ కార్యక్రమాలు చేసినందుకు ఆయన ఓడిపోయినాడంట. తద్వారా లాస్ట్ ఒక సంవత్సరంగా ఆయన చెప్తాంది ఏంటంటే, అతి మంచితనం కూడా అంత పనికిరాదు, ఇంకటి నుంచి రానున్న ఎలక్షన్ తర్వాత ఆయన సీఎం అయిపోయిన తర్వాత కేవలం ఆయన కార్యకర్తలకే ప్రిఫరెన్స్ ఇస్తాను అని చెప్పి ఆయన మొహమాట లేకుండా చెప్తున్నాడు కరాఖండిగా. ఈ దశలో నేను చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా కళ్యాణ్ గారు, nara lokesh గారు, అదేవిధంగా మోడీ గారు, వీళ్ళ కాంబినేషన్లో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వం ఏదైతే ఉందో ఇందులో భాగంగా వీళ్ళు ఒక సంవత్సర కాలంలో ఏవైతే మంచి పనులు చేశారో తద్వారా ఈ ఒక సంవత్సరం తర్వాత మంచి పనులు మూలాన వీళ్ళు ప్రజల్లోకి వెళ్ళేటప్పుడు సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమంతో ప్రజలకైతే వెళ్తున్నారు. ఈ రెండింటికి పోల్చి చూస్తే ఒకటి, జగన్మోహన్ రెడ్డి అదే పనిగా ఏ రోజు ప్రజల్లోకి పోయినోడు కాదు. ప్రజల్లోకి పోదామని చెప్పి బయలుదేరిన దాఖలాలు కొద్ది అంటే కొద్దిగా కూడా ఉండవు. ఏదో సిద్ధం సభల్లో తప్ప ఆ సభల్లో కూడా ఏది సినిమా స్క్రిప్ట్లో అక్కడక్కడ ఒక పిల్లల్ని పిలుచుకురావడము, లేదంటే ముసలోళ్ళు చేతులు రుద్దడము ఇవన్నీ జరిగిపోయినాయి. ఇప్పుడు ఈ సుపరిపాలనలో ఈ ఒక్క సంవత్సరంలో బాబు గారు అదే పనిగా చాలా స్కూల్స్ తిరిగినాడు, మత్స్యకారులతో కలిసినాడు. అదే పనిగా ఇప్పుడు కృష్ణా జిల్లాలో ఆడు వచ్చినటువంటి వరదల్లో ఏదైతే ప్రజలు ఇబ్బంది పడినారో సహాయ కార్యక్రమాలు చేయడం కానీ, ప్రభుత్వం తరపునే కాకుండా పార్టీల తరపున కూడా కార్యకర్తలు ఇన్వాల్వ్ అయ్యి ప్రైవేట్గా వాళ్ళు సాయం చేయడం కానీ ఇవన్నీ నిరంతరం ప్రజల్లో ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, దొంగకి దొరకి చాలా తేడా ఉంటుంది. దొంగ ప్రజల్లో తిరగలేడు హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు దొర అయితే దర్జాగా తిరగలుగుతాడు. ఎందుకంటే ఆ దొర చేసే మంచి పనులు, ప్రజలతో ఆయన మమేకమయ్యే తీరు, వాళ్ళకి చేసినటువంటి సాయాలు ఇవన్నీ వాళ్ళకి చెప్పుకోవడానికి ఉంటుంది కాబట్టి తిరగలుగుతాడు. కానీ దొంగ అయితే అసలు తిరిగే ఛాన్సే లేదు. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గత ఐదేళ్లలో ఏ మంచి పని చేయలేదు కాబట్టి ఆయన ప్రజల్లోకి రాలేకపోయినాడు. అది వేరే విషయం కావచ్చు. ఇప్పుడు సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి టాస్క్ ఏంటంటే, ఈ యొక్క టీడీపీ ఎమ్మెల్యేలందరూ ప్రతి ఒక్కరూ ఆయా నియోజకవర్గాల్లోకి వెళ్ళి ప్రతి ఇంటిని ఖచ్చితంగా ప్రతి ఇంటి దగ్గరికి పోయి వాళ్ళలో ఎవరైతే పిల్లలు ఉన్నారో పెద్దోళ్ళు ఉన్నారో అందరితో మాట్లాడి, పెద్దోళ్ళనే కాదు పిల్లల్ని కూడా పిలిచి, మీకు ఈ మాదిర nara lokesh గారు IT మినిస్టర్ గాను విద్యాశాఖ మంత్రిగా ఉండి మీకోసం ఈ పనులు చేస్తున్నాడు, ఆయన ఇచ్చేటువంటి క్వాలిటీ బెల్ట్లు ఉన్నాయా, లేకుంటే ఇచ్చేటువంటి బ్యాగులు బాగున్నాయా, మధ్యాహ్నం భోజనం పథకం ఎలా ఉంది, ఈ మధ్యాహ్న భోజన పథకంలో ఏమైనా లోపాలు ఉన్నాయా, క్వాలిటీ లేదా ఫుడ్, ఇట్లా ప్రతి విషయాన్ని అడిగి తెలుసుకోవడం. అదేవిధంగా ముసలోళ్ళు అయితే మీకు ఇంట్లో పెన్షన్ వచ్చిందా లేదా అని చెప్పి ఎమ్మెల్యేలు ఖచ్చితంగా ప్రతి ఇంటికి పోయి కనుక్కోవాల్సిందే అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అయితే డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఇందులో భాగంగా ప్రతి ఎమ్మెల్యేలు ఆయా నియోజకవర్గాల్లోకి వెళ్ళడము, ప్రతి ఇంటిని కలవడం జరుగుతూ ఉన్నది. ఇందులో నెల్లూరు జిల్లా వాళ్ళు అయితే ముందున్నారు. ముఖ్యంగా రాష్ట్రంలో కల్లా నెంబర్ వన్ నియోజకవర్గం ఏంటంటే నెల్లూరు రూరల్ నియోజకవర్గం. కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి నియోజకవర్గం. ఆయన దగ్గర మంత్రి పదవి లేదు, ఇంకొకటి లేదు. కాకుంటే ఒక మంత్రి పదవితో సంబంధమే లేకుండా ప్రతి మంత్రి ఆయనకు తోడుగా ఉన్నారు. ఆయన ఏ కోరిక కోరితే ప్రజల కోసం ఆ కోరిక నెరవేర్చేదానికి ప్రతి ఒక్కరూ ముందున్నారు. ఇందులో భాగంగా ఆయన ధైర్యంగా లక్ష ఇల్లులంటూ కంప్లీట్ చేయడం జరిగింది. సుపరిపాలనలో తొలి అడుగులు అనే ప్రోగ్రాంలో భాగంగా ఈ లక్ష ఇళ్ళకు పోయినప్పుడు కేవలం ఏమన్నా టీడీపీ కార్యకర్తలే ఉంటారని నేను అడుగుతున్నా. Janasena కార్యకర్తలు, బీజేపీ కార్యకర్తలు, వైసీపీ కార్యకర్తలు అందరూ ఉంటారు. ఆయన జగన్మోహన్ రెడ్డి ఏదైతే నమ్మబలికే మాటలు మాట్లాడుతున్నాడో, కులాలు చూడడం, మతం చూడడం, అందరూ మాకు ఒకటే అన్నట్టు ఈ మాట నెరవేరుస్తున్నటువంటి వ్యక్తుల్లో ప్రథముడు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ఆయన లక్ష ఇళ్ళు అంటూ కంప్లీట్ చేయడం జరిగింది. అందులో భాగంగా ఆయన నెల్లూరు రూరల్ నియోజకవర్గం అయితే నెల్లూరు సిటీ నియోజకవర్గంలో నెల్లూరు నారాయణ గారు, ఇందులో భాగంగా ఆయన డెబ్బై వేల ఇండ్ల పై చిలుకు తిరగడం జరిగింది. ఇప్పుడు మూడో ర్యాంకులు ఎవరున్నారంటే మొన్నటి మొన్న పాపం వివాదాస్పద వ్యాఖ్యలకు గురైనటువంటి ప్రశాంతి రెడ్డి గారు. నిరంతరం ప్రజాసేవలో వాళ్ళకు ఉన్నటువంటి ట్రస్టుల ద్వారా ప్రజాసేవలో ఎప్పుడు తలమునకలైన ఉంటారు. ఇప్పుడు ప్రభుత్వం కానీ పార్టీ కానీ ఇచ్చినటువంటి బాధ్యతలు నెరవేర్చేదానికి ఆవిడ ఏకంగా యాభై ఏళ్ళ పై చిలుకు ఇల్లు తిరిగేసింది. తిరిగినప్పుడు ఎవరైనా ఏదైనా కార్యక్రమం చేయకుండా ఉంటే ప్రభుత్వం ఇచ్చినటువంటి హామీలు కానీ లేకుండా ఉంటే వాళ్ళు ఇబ్బందులు పడుతూ ఉంటే తిరిగేదానికి ధైర్యం సరిపోదు. చంద్రబాబు నాయుడు గారి ధైర్యంగా తిరగండి, మనం చేసినటువంటి కార్యక్రమాలు అందరికి అందుతున్నాయో లేదో కనుక్కోండి అని చెప్పినాడు. ఇప్పుడు నాలుగు వేల రూపాయలు పెన్షన్ అందుతుందా లేదా అని చెప్పి అడగడం జరుగుతుంది. రెండోది, తల్లికి వందనం వచ్చిందా లేదా, తల్లికి వందనం వచ్చిందా లేదా, రాకుండా ఉంటే ఖచ్చితంగా ఆ పేరు నోట్ చేసుకోండి, పై వరకు మాకు పంపించండి. ఎందుకంటే మనం ఒక సాధారణంగా కొన్ని సామెతలు కానీ ఎగ్జాంపుల్స్ కానీ వింటూ ఉంటాం. ఒక ఇసుకును కానీ నీళ్ళ కానీ పిడికిలు బిగించినప్పుడు ఆటోమేటిక్గా చేతుల నుంచి జారిపోతూ ఉంటాయి ఇటువంటి కొన్ని వస్తువులు. ఈ విధంగా అతను పగోడైనా మనోడైనా అని చెప్పి కొన్ని సినిమాల్లో డైలాగులో మాదిర అందరూ మనవాళ్లే, మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలే, అందరూ నా కన్న బిడ్డలతో సమానము, వాళ్ళందరికీ ఖచ్చితంగా అన్ని సేవా కార్యక్రమాలు ప్రభుత్వం ఇచ్చే అన్ని కార్యక్రమాలు వాళ్ళకు సత్ఫలితాలు అందుకోవాలా, అందరూ అర్హులే అని చెప్పి వీళ్ళు ఎవరెవరికైతే ఈ పథకాలు అందలేదో వాళ్ళైతే నోట్ చేసుకోవడం జరుగుతుంది. ఆ పేర్లన్నీ పై వరకు వెళ్ళడం, నెక్స్ట్ ఒకటిన్నర ఒకటిన్నర నెలలోపు వాళ్లకు ఆ పథకాలు అందజేయడం జరుగుతుంది. ఇందులో భాగంగా తర్వాత ఇంకా ప్రకాశం జిల్లా నెంబర్ టూలో ఉన్నది. ఇలా అనేక జిల్లాల్లోని ఎమ్మెల్యేలు చురుగ్గా ముందుకెళ్తా ఉన్నారు. ఇప్పుడు దీపం పథకం అందుతుందా లేదా వీళ్ళకు చెప్పుకోవడానికి అడిగేదానికి బాగున్నది. ఇది కాకుండా రోజా కానీ లేదంటే ఏమైనా జగన్మోహన్ రెడ్డి కానీ పేర్ని నాని కానీ కొడాలి నాని కానీ ఇటువంటి వ్యక్తులు ఏదైతే అంటున్నారో ఎట్టపోయినాయి బాబు వీళ్ళు ఇచ్చిన హామీలో బాబు మోసం ఇట్లాంటి మాటలు, ఇట్లాంటి బాబు గారు మోసం చేసేటకంటే ఎమ్మెల్యేలు ఇండ్ల వరకు ఎందుకు పోతారు? ప్రశాంతంగా నెక్స్ట్ రెండు మూడు ఏండ్లు అట్లా ఇట్లా మేనేజ్ చేసి తర్వాత ఎలక్షన్లో భాగంగా ఏదన్నా ఒక సెంటిమెంట్ రేకెత్తించచ్చు కదా. వీళ్ళ పంత మొత్తం కేవలం అభివృద్ధి అభివృద్ధి ఆ దిశగా ముందుకెళ్తా ఉన్నారు. ఇప్పుడు ఇప్పుడు నెక్స్ట్ అతి దగ్గరలో నెక్స్ట్ వారం పది రోజుల్లోపే అన్నదాత సుఖీభవ అని చెప్పి ప్రజల అకౌంట్లో డబ్బులు కూడా పడబోతున్నాయి. ఈ పథకం వచ్చినాక వేస్తే బాగుండు కదా బాబు గారు అని చెప్పి ఎమ్మెల్యేలు బాబు గారిని అడిగితే, అయ్యా మనం ప్రజాసేవ చేస్తున్నాము, ఇప్పుడు ఒక వారం పది రోజుల తర్వాత అయితే టైం లేట్ అయిపోతుంది, అవసరం లేదు, అందిన కాడికి జరుగుతున్నాయో లేదో అందుతున్నాయో లేదో అడగండి అని చెప్పి అడగడం జరిగింది. ఇందులో భాగంగా వీళ్ళు కేవలం ప్రమోషను డప్పు కొట్టుకోవడం అయితే ఈ ఒక వారం తర్వాత అయితే వాళ్ళు వెళ్ళుండొచ్చు. లేదంటే ఆగస్టు పదవ తారీఖున అప్పుడు దాకా వెయిట్ చేస్తే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా వస్తుంది పథకం. ఇప్పుడు కన్నా అంటే ఇంకొక రెండు నెలలుగానే అయితే ప్రజలు మరింతగా చొచ్చుకొని పోయేదానికి ప్రజల్లోకి ఎమ్మెల్యేలు ఇంకా బాగుండేది. ఇవన్నీ పని లేకుండా తల్లికి వందనం ఏదైతే పథకం ఇచ్చారో ఎవరికైతే అందలేదో వాళ్ళ పేర్లు నాకు కావాలా, ఆ నోటీస్ మాకు రావాలా, ఏదైతే ఇంకా దీపం టూ పథకం ఇచ్చినామో ఆ పథకంలో కూడా ఎవరైతే లబ్ధిదారులు పూర్తిగా చేరుకోలేకున్నారో వాళ్ళ పేర్లు కూడా ఖచ్చితంగా నియోజకవర్గ వారీగా రావాల్సిందే అని చెప్పి అధిష్టానం హుకుం జారీ చేసింది ఒక మాటలో చెప్పాలంటే. ఇందులో భాగంగా ఎమ్మెల్యేలు కొద్దిమంది కేవలం ఐదు వేల ఇళ్ళు తిరిగిన వాళ్ళు ఉన్నారు, కొద్దిమంది అయితే అరవై మంది పై చిలుకు ఎమ్మెల్యేలు ఏకంగా ఇరవై ఐదు వేల ఇండ్లు పైన కంప్లీట్ చేస్తున్నారు. ఇంకో కొంతమంది ఐదు వేల ఇండ్లు తిరిగిన వాళ్ళు, పదివేల ఇండ్లు తిరిగిన వాళ్ళు ఖచ్చితంగా మీరు వెళ్తున్నారా లేదా, ఆడిపోయి ప్రతి ఇంటికి ఆడిపోయి ఆ జీపీఎస్ లొకేషను అధిష్టానానికి పంపించాల్సిందే. ఆడు ఎవరైతే మధ్యలో దోతలు ఉంటారో వాళ్ళ పనితీరు బాగుందో లేదో చూడడానికి ఎక్కడికక్కడ ఒక వ్యవస్థను ఏర్పాటు చేసి ప్రజలతో ఎమ్మెల్యేలు మమేకం అవుతున్నారా లేదా, వాళ్ళ కష్టాలు తెలుసుకుంటున్నారా లేదా అని చెప్పి నిండు మనసుతో బాబు గారు ఈ కార్యక్రమానికి రూపకల్పన చేయడం జరిగింది. ఏది ఏమైనా కూడా ఇంకా రానున్న ఒక వారంలో అన్నదాత సుఖీభవ అనే పథకం రాకముందే, ఇంకొక నెలలోపు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం రాకముందే ఈలోపు ప్రజల్లోకి పోవడము బాబుగారు నిండు మనసుకి, కల్మషం లేని మనసుకి అద్దం పడుతుందని చెప్పడంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. అదండి ఇవాళ విషయం. మరో విషయంతో మరోసారి ముందుకు వస్తాను. ధన్యవాదాలు.